Praise the Lord. యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన పరిశుద్ధమైన నామంలో మీ అందరికీ శుభాలు తెలియజేస్తున్నాను ప్రియులారా. దేవుడు మనలను ప్రేమించి మరొక నూతనమైన దినాన్ని మనకు అనుగ్రహించిన రీతిని బట్టి ప్రభుని మనమందరం స్తుతించవలసిన వారమై ఉన్నాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి నేటి ఉదయకాలపు దేవుని వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం ప్రియులారా. కీర్తనలు 103వ కీర్తన మొదటి చరణము నుండి కొన్ని మాటలను జ్ఞాపకం చేసుకుందాం. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమునున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకము. దావీదు మహారాజు ఈ మాటలు తెలియజేస్తున్నాడు. దేవుని స్తుతించడం అంటే ఎలాగునో దావీదు జీవిత అనుభవాలలో నుండే మనం నేర్చుకోగలం. ప్రియులారా, సొలొమోను విలువైన రాళ్లను, విలువైనటువంటి సామాగ్రిని తీసుకుని వచ్చి దేవుని కొరకు ఒక మందిరం కడితే చరిత్ర మనకు చెబుతా ఉంది ఆ మందిరం కూల్చబడిందని. కానీ దావీదు కట్టినటువంటి మందిరం నేటికి శాశ్వతంగా నిలిచి ఉంది. అదే తన జీవితంలో స్తుతుల ద్వారా దేవునికి కట్టినటువంటి మందిరం. క్రైస్తవుని జీవితంలో ప్రతి విషయములో కూడా దేవునికి కృతజ్ఞతలు చెల్లించటం ఎంతో ప్రాముఖ్యమైనటువంటిదని ప్రభు పేరిట నేను మీకు తెలియజేస్తున్నాను. దావీదు రాజు అయినప్పటికీ కూడా దినమునకు 7 మారులు ప్రభుని స్తుతిస్తున్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. 119వ కీర్తనలో ప్రియులారా, 164వ చరణములో ఆయన మాట్లాడుతున్నాడు. నీ న్యాయ విధులను బట్టి దినమునకు 7 మారులు నిన్ను స్తుతించుచు ఉన్నాను. ఎంత గొప్ప సత్యాన్ని దావీదు తెలియజేస్తున్నాడు. రాజైన దావీదే దినమునకు 7 మారులు ప్రభును స్తుతిస్తూ ఉన్నాడు. మరి మనము ప్రియులారా, దేవుడు ఎంతగా మనల్ని ఆశీర్వదించాడో కదా. దేవుడు చేసిన మేలులను మర్చిపోతూ ఉన్నావు కదా. దేవుడిచ్చిన స్థితిని బట్టి ఆయన వైపు చూడకుండా లోకం వైపు చూస్తూ ఉన్నావు కదా.
ప్రియులారా, ఈ మధ్య ఒక సహోదరుని అడిగాను నేను, దేవుని మందిరానికి ఎందుకు రాలేకపోతున్నారమ్మా అని అంటే, ఖాళీ ఉండట్లేదు పాస్టర్ గారు అంటున్నారనమాట. ఎంత దారుణం ప్రియులారా, ఎంత భయంకరమైన పరిస్థితి. ఇలాంటి మాటలు వింటున్నప్పుడు ఒకవేళ మనకు హాస్యాస్పదంగా ఉండొచ్చేమో, కానీ లేమిలో నుండి సమృద్ధిలోనికి దేవుడు నిన్ను తెచ్చిన తర్వాత దేవుని సన్నిధికి రావటానికి, దేవుని స్తుతించడానికి, ప్రార్థించడానికి, దేవుని కొరకు బ్రతకడానికి సమయం లేదని చెబుతా ఉన్నావు కదా. జాగ్రత్త. నీవు ఏ లేమి స్థితిలో నుండి వచ్చావో మరలా అదే స్థితిలోనికి నువ్వు వెళ్ళిపోవడానికి గల కారణం నీవే మార్గాలను ఏర్పాటు చేసుకున్నటువంటి వ్యక్తి అయిపోతున్నా. దావీదు అంటున్నాడు ప్రియులారా, మనం చక్కటి మాటను జ్ఞాపకం చేసుకున్నప్పుడు ప్రియులారా, 2వ సమూయేలు గ్రంథము ఆ 7వ అధ్యాయములో 18వ వచనం నుండి అంటాడు, దావీదు రాజు లోపల ప్రవేశించి యెహోవా సన్నిధిని కూర్చుండి ఇలాగున మనవి చేసెను, ప్రభువా యెహోవా, ఎంతగా నీవు నన్ను హెచ్చించుటకు నేను ఎంతటి వాడిను, నా కుటుంబం ఏ పాటిది. రాజైన దావీదు కుటుంబంతో పాటు దేవుని సన్నిధికి వచ్చి ఆయన సన్నిధిలో నిల్చుండి దేవుడు చేసిన మేలులన్నిటిని జ్ఞాపకం చేసుకుని తన ప్రాణంతో ప్రభును స్తుతిస్తూ ఉన్నాడు. ఈ దినాన్న ఆదివారమున దేవుని సన్నిధికి నీ కుటుంబంతో పాటు వెళ్ళి ప్రభుని స్తుతించగలుగుతూ ఉన్నావా? ఈ దినాన్ని నీ కుటుంబంతో కలిసి గృహములో ప్రతిదినం గృహకూటాన్ని ఏర్పాటు చేసుకుని ప్రభుని స్తుతించగలుగుతూ ఉన్నావా? ప్రతి దానికి సమయాన్ని ఇవ్వగలుగుతున్నావు, కానీ దేవునికి ఎందుకు మనం సమయాన్ని ఇవ్వలేకపోతూ ఉన్నాం? ప్రియులారా, దేవుని స్తుతించే విషయంలో నిర్లక్ష్యాన్ని వహించకండి. అది మన జీవితాలకు ఎంతో ప్రమాదాన్ని తలపెట్టేదిగా ఉంటుంది. ఈ మాటలు వింటున్న దేవుని బిడ్డలారా, నేటి నుంచైనా ప్రతి విషయంలో దావీదు మహారాజు వలె దేవుని స్తుతించే వారంగా ఉందాం. అలాంటి ధన్యత, కృప ప్రభు మనకు దయచేయునుగాక. పరిశుద్ధుడు అయిన తండ్రి, దయగలిగిన యేసు స్వామి, మీ మహోన్నతమైన నామమును బట్టి వేలాది స్తుతులు వందనాలు చెల్లిస్తున్నాం నాయన. ఈరోజు మేము బ్రతుకున్నామంటే కేవలం మీ కృప వలన మాత్రమే నాయన. ఈ సందేశాన్ని వింటున్నటువంటి బిడ్డల జీవితాలను బలపరచండి. అనునిత్యము ప్రతి సమయంలోనూ నిన్ను స్తుతించగలిగిన వారికి చేయండి. తద్వారా కుటుంబాలను బలపరచండి, దీవించండి. యేసు నామం పేరిట అడుగుచున్నాం తండ్రి, ఆమెన్.